ఒకటే అనుకోకంటున్నావా ఒకటే అంటున్నావా ఆ.
ఏ ఎంకన్నా పిలువురి ఎంకన్నా
ఎందుకే అంత పెడతావు అది పెట్ట.
ఏం కాదులే
ఈ-
వెంకటేష్ అన్న.
ముక్క బేడ పెట్టి కొంచెం చిన్నది పెట్టు.
అది అది ఆ బర్త్డే.
ఒకటే పీస్ అందరు
ఇగో ఎక్కువ పెట్టాలంటే ఇది- ఇది బెటర్
అసలు ఇదైతే కొద్ది.
ఒక్క ముక్క ఇది కట్ చేసి అది గట్టిగా-
ఫోటో తీసి బాగా
నేను పట్టుకుంటా రమ్మని రమ్మని. బా.
పట్టుకున్నా ఆల్రెడీ చెప్పినగా.
ఏమని చెప్పినావు రానా
అంటే వీడియోలు రాలే అంట.
కేక్ తిందిరా. కేక్ పెడతారా పిలుచుకో
అన్న అన్న కొత్త కొత్తలా ఆడుతుంది పోవాలని
యాడికి పోతున్నావు
ఏడ దొరికిందిరా వీడియో?
కుదకుదలాడుతుంది ఒకటా ఇందాక రాస్తారేమో చీకట్లో
రోడ్డు మీద రోడ్డు మీద నడుస్తున్నట్టు. అవును నీకు తెలియదు మేడం మీద పోయాలా
ఏంటి
అరే
షో, షో.
కానీ
ఏం లేదు ఏం లేదు అక్క అక్క కానీయాలి
ఏం లేదు, ఏం లేదు. అక్క అక్క కానీ కానీ లేట్ అవుతుంది
అది కర్రీ
వీడియో వీడియో ఆన్ చేయి.
ఆన్ చేసి ఉంది.
మంచి పిలుస్తలేదుగా
అబ్బాయి ఇట్రా
ఫస్ట్ నార్మల్ దిగుడు ఫస్ట్ నార్మల్ దిగుడు
దిగినారా ఇందాక
అరే మరి జూమ్ చేస్తే
జూమ్ ఏంది చేయట్లేక ఇందాకంటే అది పడుతుంది కానీ
ఇట్లా వెనకంగా చెయ్యి రాదు
అక్క అందరు కలిసి పెద్దనే అవుతారు
వెనకంగా రాడు చెయ్యి ఏయ్, వెనకంగా చెయ్యి అంటే రా.
తినంగా అది ఉందా?
వేసుకుండు కొట్టకు స్వాతి అటు వరకు నాకు
మంచిగా పడ్డది.
చూడనా అక్క.
గడ్డానికి పోసింది
ఆ, ఇస్తుంది నీకు కూడా. ఇప్పుడు నెక్స్ట్ ఐరా.
దగ్గర
ఆమె గిఫ్ట్ ఇస్తుందంటమ్మా ఈ తల్లి మూసుకోరి
పక్క పక్కనే పడు.
పీట ఎక్కి
నువ్వు అక్కడ ఎగరకు
ఇంకా కొంచెం జరుగు. చెప్పి
నువ్వు చూడకనా
Close your eyes
happy birthday mummy ఆ.
Swathi close your eyes
one two three
surprise
అంటే స్పెషల్గా ఆమె రాసింది కాబట్టి
నాకు అనిపిస్తలే
స్వాతి అని పెట్టి మమ్మీ అని పెట్టలేగా
మదర్ స్వాతి
మదర్ స్వాతి
thank you
అయ్యో వీడియో వచ్చిందా రాలేదా
దగ్గరకు వస్తాడు రాలే
ఇప్పుడు హైదరాబాద్ కూడా అంటది ఇప్పుడు.
ఒక్కొక్క
మమ్మీ నాకు ఐస్ క్రీమ్ పెట్టు
మంచిగా పడు అరే మంచిగా పడు ఈ
ఏంది నాకు తెలియదు.
ఏదో ఒకటి తీసుకో.
ఆ, చిక్కుపడుతున్నా
ఆ, కొంచెం కేక్ పెట్టు. మమ్మీకి పెట్టు.
నాకు హ్యాపీ బర్త్డే చెప్పు. చెప్పు.
ఏమో బడ
హ్యాపీ బర్త్డే
నువ్వు ముందు.
పీస్ పెట్టినాక అన్ని మంచిగా
ఆగడ పెట్టు.
Happy birthday happy birthday to you.
కొద్దిగా పెట్టు అయితుందా కొద్దిగా తిన్నానా?
నాకు పెట్టిన
ఇటు చూడు ఇటు చూడు. ఐరా ఇటు చూడు.
అమ్ములు.
అది
అంటే పెట్టి ఒక పీస్
ఇటు చూడమ్మా అమ్మా అమ్మా ఇటు చూడమ్మా ఆ ఇటు చూడు ఇద్దరు
తింటే తినదుగా
కట్ అవుతుందిరా కట్ అయిందా
ఇటు చూడు ఇటు చూడు
అయితే పర్లేదు. అదే
నార్మల్ దిగురి కేక్ వద్దు నార్మల్
సర్ప్రైజ్ అట
కళ్ళు మూసుకో అక్క.
అక్క కళ్ళు మూసుకో కాలు మొక్కుతున్నావు అప్పుడే వద్దు నానా
కళ్ళు మూసుకో. పో మమ్మల్ని ఆ, ఆ.
నానా
కొంచెం వెనక్కి రా నాని
ఆ, అరే తీస్తున్నా
ఆ.
సీరియల్
నువ్వు పంపించాలి లాభం లేదు
సీరియల్ కాదు, ఫస్ట్ మా ఇంటికాడ- మా ఇంటికాడ పంపించాలి
Thank you అక్క.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
సర్ప్రైజ్ ఇట్లా వచ్చినావా
ఏం కాలేదు పర్లేదు కదా
గ్యారంటీ ఉంది సంవత్సరం ఏం కాదు.
ఏం కాదు. ఆ, అవును లే లే, అంటే గ్లాస్
పగిలితే ఉండదు కదరా
ఇటు చూపి అక్క
మిగతా ఖరాబ్ అయినా ఉంటుంది
నిమ్మలంగా అమ్మాయి
ఎమ్మటి చూపి అక్క. ఆమె దగ్గర
దానికి పెడితే మంచిగా
ఇద్దరు దగ్గర ఉండి వచ్చి అది వాచ్ పట్టుకోరు
పిన్ను చూపి అక్క
అమ్మా ఇద్దరు కట్టుకో.
ఏం చేస్తారు
ఇది చూడు అది పట్టుకుని ఇటు చూడు నాన్న
అంటే ఇది కనపడితే ఎందుకు పెడుతున్నా ఇది తిప్పుతున్నా అది పెడతలేను.
అది ఫోటో తీనా
నోట్లో పెట్టకుండా
ఆ కేక్ పెట్టి
గిఫ్ట్ వాచ్
బాగా రాదు అసలు నీకు
తిన్నాక నార్మల్
నోట్లన్నా పెట్టకుండా
హెచ్డి
చెప్తారా నీ సర్ప్రైజ్.